స్టార్టింగ్ నుంచి కూడా కెమికల్స్ వాడడం జరిగింది ఈ యొక్క పత్తి పంటకు. సో ఈ పంట బెస్టా లేదా మనకు వితౌట్ కెమికల్స్ చాలా వరకు బయోలు అయితే మార్కెట్లో విక్రయిస్తున్నారు. సో అది వాడింది అది బెస్టా? సో మనము ఈ వీడియోలో అయితే ఈ డిఫరెన్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనమైతే ఫస్ట్ కెమికల్ వాడిన పంట ఏ విధంగా ఉంది, దాని క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా ఉందో మీకు ఫస్ట్ అయితే చూపిస్తా. సో ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇది మనం స్టార్టింగ్ నుంచి కూడా కెమికల్ వాడినాం ఈ పంటకు. సో చూడండి, కింద నుంచి మనకు కాయ అనేది సెట్టింగ్ బాగా వచ్చింది. ప్లస్ పైనకి వెళ్తుంటే కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ పూత కూడా వస్తుంది. ఇగో మొక్క హైట్ వరకు చూసుకుంటే కూడా పూత అనేది అయితే రావడం జరుగుతుంది. అట్లనే కింద వచ్చేసి కాయలు కూడా మనకు మంచిగానే ఉన్నాయి.